Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణలో ఇక సులభంగా కుల ధృవీకరణ పత్రాలు జారీ. కుల ధృవీకరణ పత్రాలను సులభంగా పొందేలా మీ సేవ నూతన ప్రక్రియకు శ్రీకారం చుట్టింది. బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన పౌరులు ఇప్పుడు మీ సేవ కేంద్రాల్లో నేరుగా కుల ధృవీకరణ పత్రాలను పొందవచ్చు.
గతంలో ప్రతి దరఖాస్తుకు కొత్తగా తహసీల్దార్ ఆమోదం పొందాల్సిన అవసరం ఉండేది. దీనివల్ల ధృవీకరణ పత్రాలు పొందడంలో జాప్యం ఏర్పడుతుండటంతో ఈ సమస్యను నివారించడానికి IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్బాబు ఆదేశాలతో మీ సేవ విభాగం దీనిపై దృష్టి పెట్టింది. సీసీఎల్ఏ, బీసీ సంక్షేమం, ఎస్సీ సంక్షేమం, జిల్లా అడ్మినిస్ట్రేటివ్ అధికారులు, తహసీల్దార్లతో పాటు దఫాలుగా సమావేశాలు నిర్వహించిన అనంతరం తాజాగా మార్పులు చేపట్టారు. ప్రయోగాత్మకంగా ఈ మార్పులు 15 రోజుల క్రితం అమల్లోకి తెచ్చారు. ఇప్పటికే 17,571 మంది సేవను విజయవంతంగా పొందారు. ప్రతి సంవత్సరం దాదాపు 20 లక్షల మంది కుల ధృవీకరణ పత్రాల కోసం దరఖాస్తు చేస్తుంటారు. కొత్తగా జారీ చేసే సర్టిఫికెట్లో గతంలో ఆమోదించిన అధికారి వివరాలు, తిరిగి జారీ తేదీ ఉంటాయి. ప్రత్యేక కేసుల్లో హిందూ ఎస్సీ నుంచి క్రైస్తవ మతంలోకి మారిన వ్యక్తి బీసీసీ కిందకు వస్తే జీవో ఎంఎస్ నంబర్ 3 తేదీ 9/9/2020 ప్రకారం దరఖాస్తును గత ప్రక్రియ ప్రకారం ఆమోదం కోసం పంపిస్తారు. పాత సర్టిఫికేట్ నంబర్ తెలిస్తే మీ సేవా కౌంటర్లో ఆ నంబర్ అందించడం ద్వారా కొత్త ప్రింటౌట్ పొందవచ్చు.